దేవతలకు అధికారముంది, స్వర్గం వాళ్ల చేతిలో ఉంది, వాళ్లకు కావలసినవన్నీ ఉన్నాయి. అయినా సరే వాళ్ళు ఎప్పుడూ అసంపూర్తిగానే భావించారు. ఈ ఒక్క వాక్యం వెనుక ఒక పెద్ద వైరుధ్యం దాగి ఉంది కదా?
అవును, ఖచ్చితంగా.
ఇది మనల్ని ఎన్నో ప్రశ్నల వైపు నడిపిస్తుంది. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన అంశాన్ని చర్చిస్తున్నాం. మనకు అందిన ఒక మూల గ్రంథం దేవి భాగవతం ఒక పజిల్ లాంటి ప్రశ్నను మన ముందు ఉంచుతుంది. అంతులేని శక్తి, అధికారమున్న దేవతలు ఎందుకు ఎప్పుడూ ఒక రకమైన అస్థిరత, అభద్రతతో బతికారు?
ఊ.
వాళ్ళు గెలిచిన యుద్ధాలు ఎందుకు శాశ్వతమైన శాంతిని ఇవ్వలేకపోయాయి? ఈరోజు మన చర్చలో అధికారం మాత్రమే సామరస్యాన్ని నిలబెట్టడానికి ఎందుకు సరిపోదో కొంచెం లోతుగా చూద్దాం. ఇది కేవలం ఆధిపత్యం గురించి కాదు, దానికి వెనుక ఉండాల్సిన విచక్షణ గురించి. సరే, దీన్ని కొంచెం విడమరిచి చూద్దాం. దేవతలు ఎదుర్కొన్న సమస్య చాలా విచిత్రమైనది. వాళ్ళు రాక్షసులను ఓడించారు, యజ్ఞాలలో వాళ్లకు భాగముంది, అమృతం కూడా తాగారు. పైకి చూస్తే అంతా పర్ఫెక్ట్.
అవును, అన్నీ ఉన్నట్టే కనిపిస్తుంది.
కాని వాళ్ల జీవితంలో ఎప్పుడూ ఒక టెన్షన్. ఒక అసురుణ్ణి ఓడిస్తే వాడికంటే బలమైన ఇంకొకడు పుట్టుకొచ్చేవాడు.
ఉమ్.
ఒక సమస్యకు పరిష్కారం కనుక్కుంటే ఆ పరిష్కారమే కొత్త సమస్యలకు దారితీసేది. ఇది ఒక అంతు లేని చక్రంలా, ఒక ర్యాట్ రేస్లాగా సాగింది.
సరిగ్గా చెప్పారు. అధికారముంది, కాని ప్రశాంతత లేదు.
గెలుపుంది, కాని సంతృప్తి లేదు. ఏమంటారు?
మీరు చెప్పింది అక్షరాలా నిజం. దీన్నే దేవీ భాగవతం ఒక ప్రాథమిక సూత్రంగా వివరిస్తుంది. అధికారం మాత్రమే సామరస్యాన్ని తీసుకురాలేదు.
హా.
ఇది కేవలం పౌరాణిక కథ కాదు. నిజానికి ఇది అధికారం యొక్క స్వభావం గురించిన ఒక లోతైన విశ్లేషణ.
అంటే?
దేవతలు అధికారాన్ని ఒక లక్ష్యంగా చూశారు. వారి దృష్టిలో ఎక్కువ శక్తి ఉంటే అన్ని సమస్యలు తీరిపోతాయనుకున్నారు. కాని వాళ్ళు గ్రహించిందేంటంటే అధికారమనేది ఒక సాధనం మాత్రమే.
ఒక టూల్ లాంటిది.
అవును, దాన్ని నడిపించే ఒక మార్గదర్శక సూత్రం, ఒక వివేకం లేనప్పుడు ఆ అధికారమే వారికి బరువైంది. అది కేవలం బలం మాత్రమే. బలానికి దిశానిర్దేశం లేకపోతే అది విధ్వంసానికే దారితీస్తుంది.
ఇది నాకొక ఆధునిక ఉదాహరణను గుర్తుచేస్తోంది. కొన్ని పెద్ద కంపెనీలుంటాయి, వాళ్ళు ప్రతి క్వార్టర్లోనూ రికార్డు లాభాలు సంపాదిస్తారు.
హ్మ్.
వాళ్ల దగ్గర అపారమైన డబ్బు, మార్కెట్ పవర్ అన్నీ ఉంటాయి. కాని లోపల చూస్తే ఉద్యోగులలో అసంతృప్తి, విపరీతమైన ఒత్తిడి, ఒక విషపూరితమైన పని వాతావరణం ఉంటాయి. అంటే వాళ్ల దగ్గర అధికారం ఉంది, కానీ ఆ సామరస్యం లేదా స్థిరత్వం లేదు. దేవతల పరిస్థితి కూడా ఇలాంటిదేనా?
సరిగ్గా అలాంటిదే. మీరు చెప్పిన ఉదాహరణ ఖచ్చితంగా సరిపోతుంది. దేవతలు కూడా బాహ్య ఫలితాలపై, అంటే అసురులను ఓడించడంపై దృష్టి పెట్టారు, కాని అంతర్గత సమతుల్యతను నిర్లక్ష్యం చేశారు.
అందుకే వాళ్ల విజయాలు తాత్కాలికమయ్యాయా?
అవును, కారణం అదే. వాళ్ళు సమస్య యొక్క లక్షణాలను చూశారు, కాని దాని మూలాన్ని చూడలేకపోయారు. అసలు సమస్య అసురులు కాదు, సమస్య అధికారాన్ని ఉపయోగించే విధానంలో ఉన్న లోపం.
ఒక్క నిమిషం ఆగండి. ఇక్కడ నాకొక ప్రశ్న వస్తోంది. దేవతలకు వివేకం లేదా అని మనం అంటున్నాం.
కాని వాళ్ల దగ్గర బృహస్పతి ఉన్నారు గదా.
ఉన్నారు.
ఆయనే దేవగురువు, జ్ఞానానికి ప్రతిరూపం. మరి ఆయన సలహాలు, ఆయన మార్గదర్శకత్వం ఎందుకు సరిపోలేదు? ఈ మూలం చెప్పే దేవి అనే సూత్రానికి బృహస్పతి ఇచ్చే జ్ఞానానికి తేడా ఏంటి?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే అసలు విషయం ఆసక్తికరంగా మారుతుంది. బృహస్పతి జ్ఞానం, సలహా అనేది ఒక ఒక బయటి మార్గదర్శకత్వం.
హ్మ్.
ఆయన ఒక సలహాదారుడు.
ఓకే.
ఆయన ఏం చేయాలో చెప్పగలరు. కాని దేవి అనే సూత్రం అంతర్గత మేధస్సు. అది సలహా కాదు, అది ఉనికిలోనే ఉన్న సమతుల్యత.
హ్మ్.
దీని ఇలా అర్థం చేసుకోవచ్చు. బృహస్పతి ఒక మ్యాప్ లాంటివాడు, ఎక్కడికి వెళ్లాలో దారి చూపిస్తాడు.
ఆ, రైట్.
కాని దేవి అనేది మనలో అంతర్నిర్మితంగా ఉన్న దిక్సూచి లాంటిది. అది ఏ దిశ సరైనదో స్వయంగా సూచిస్తుంది. దేవతలు మ్యాప్ను చూశారు, కాని వాళ్లలోని దిక్సూచిని గుర్తించలేకపోయారు.
వావ్! అంటే బయట నుంచి సలహాలు తీసుకోవడం వేరు, సరైన నిర్ణయం తీసుకునే అంతర్గత విచక్షణ ఉండటం వేరు. ఇప్పుడు నాకు అర్థమవుతోంది. మరి ఋషులు ఈ తేడాను ఎలా గుర్తించారు?
అవును, ఇక్కడే ఋషుల అవగాహన మనకు కనిపిస్తుంది. దేవతలు తమ సమస్యలకు పరిష్కారాల కోసం అటూ ఇటూ పరుగులు పెడుతుంటే ఋషులు ఒక అద్భుతమైన విషయాన్ని గ్రహించారు. వారు దేవిని ఆరాధించటం మొదలుపెట్టారు.
కాని అది ఇంటో పూజ లాంటిదా?
కాదు కాదు, వాళ్ల దృష్టిలో దేవి అంటే పూజలు అందుకునే మరో దేవత కాదు. ఆమె ఈ విశ్వంలో ఉన్న అధికారాలన్నింటినీ నడిపించే మేధస్సు అని వారు గ్రహించారు. ఇక్కడ దేవి అనేది ఒక వ్యక్తి కాదు, ఒక సూత్రం, ఒక మార్గదర్శక శక్తి.
ఒక గైడింగ్ ప్రిన్సిపల్ లాంటిది?
సరిగ్గా. దేవతల దగ్గరున్న బలానికి, అధికారానికి కావలసిన దిశానిర్దేశం చేసే విచక్షణ ఆమె. వాళ్ళు తమ శక్తిని ఎలా, ఎప్పుడు, ఎంతవరకు ఉపయోగించాలో చెప్పే వివేకమామె.
దీనికి ఏదైనా నిర్దిష్ట ఉదాహరణ ఉందా మన మూల గ్రంథంలో? అంటే దేవతల శక్తి విఫలమై ఈ మేధస్సు విజయం సాధించిన సందర్భమేదైనా ఉందా?
ఖచ్చితంగా ఉంది. మహిషాసురుడి కథే దీనికి ఉత్తమ ఉదాహరణ. మహిషాసురుడిని ఓడించడానికి దేవతలందరూ తమ శక్తులను ప్రయోగించారు. ఇంద్రుడు వజ్రాయుధాన్ని, విష్ణువు సుదర్శన చక్రాన్ని, ఇలా అందరూ తమ తమ అస్త్రాలను ఉపయోగించారు.
హ్మ్.
కాని ఏదీ ఫలించలేదు. ఎందుకంటే వారి శక్తులన్నీ విడివిడిగా అహంకారంతో నడిచాయి.
నేను చేస్తాను అనే ఫీలింగ్.
అవును, నేను ఓడిస్తాను, నా ఆయుధం గొప్పది అనే అహం వారిని నడిపించింది. వారి శక్తి ఉంది, కాని అది సమన్వయం లేని చెల్లాచెదురుగా ఉన్న బలం.
అంటే ఒకే లక్ష్యమున్నా అందరూ వేర్వేరుగా పనిచేయడం వల్ల విఫలమయ్యారన్నమాట.
సరిగ్గా. అప్పుడే దేవతలందరూ తమ అహాన్ని పక్కన పెట్టి తమ శక్తులన్నింటినీ ఒకచోట కేంద్రీకరించారు. ఆ శక్తులన్నీ కలిసి ఒకే ఒక శక్తిగా మారినప్పుడు దాని నుండి దేవి ఆవిర్భవించింది.
ఆ
ఆమె ఏ ఒక్క దేవత శక్తి కాదు, అందరి శక్తుల సమాహారం. ఇంకా చెప్పాలంటే ఆ శక్తులను సరైన పద్ధతిలో ఒకే లక్ష్యం వైపు నడిపించే మేధస్సు ఆమె.
ఆ తర్వాత ఏం జరిగిందో మనందరికీ తెలుసు. ఆమె మహిషాసురుడిని సంహరించింది.
ఈ కథ ఒక అద్భుతమైన రూపకం. విడివిడిగా ఉన్న అధికారాలు విఫలమవుతాయని, సమన్వయంతో ఒకే మేధస్సు కింద పనిచేసినప్పుడు మాత్రమే నిజమైన విజయం సాధ్యమని ఇది చెబుతుంది.
అద్భుతం! అంటే దేవతల దగ్గరున్నవన్నీ విడివిడి పనిముట్లు లాంటివి. కాని వాటన్నిటినీ ఉపయోగించి ఒకదాన్ని నిర్మించే ఆర్కిటెక్ట్ లేడు. దేవి ఆ ఆర్కిటెక్ట్ అనమాట.
సరిగ్గా అదే.
ఆమె ఒక కొత్త ఆయుధాన్ని సృష్టించలేదు. ఉన్న ఆయుధాలనే ఎలా ఉపయోగించాలో తెలిసిన మేధస్సు. ఈ ఆలోచన దైవత్వం యొక్క నిర్వచనాన్ని పూర్తిగా మార్చేస్తుంది కదా?
ఖచ్చితంగా. సాధారణంగా మనం దైవత్వమంటే ఆధిపత్యం చెలాయించడం, నియంత్రించడం అని అనుకుంటాం.
అవును.
కాని ఈ మూలం ప్రకారం నిజమైన దైవత్వమంటే విచక్షణతో, సమతుల్యతతో వ్యవహరించడం. శక్తిని కలిగి ఉండటం కంటే దానిని ఎలా ఉపయోగించాలో తెలియడం ముఖ్యం. దేవతలు తమ శక్తిని ప్రదర్శించడంలో నిమగ్నమైతే, ఋషులు ఆ శక్తి వెనుక ఉన్న మేధస్సును ఆరాధించారు.
ఆ
ఆ మేధస్సు లేకుండా అధికారం అదుపులేని అగ్నిలాంటిది. అది ఉన్నవారిని కూడా కాల్చేస్తుంది.
అంటే అంతర్గత సమతుల్యత లేకుండా దేవతలు కూడా తడబడతారని ఈ మూలం స్పష్టంగా చెబుతోంది. ఇది మన మానవ అనుభవాలకు చాలా దగ్గరగా ఉంది.
చాలా దగ్గరగా.
మన చుట్టూ చూస్తే ఎంతో అధికారం, సంపద, పేరు ప్రఖ్యాతులు ఉండి కూడా జీవితంలో శాంతి, సంతృప్తి లేకుండా బతికేవాళ్లు ఎంతోమంది కనిపిస్తారు.
నిజమే.
వాళ్ళు బయట ప్రపంచాన్ని శాసిస్తారు, కాని వారి అంతరంగంలో వాళ్ళు ఓడిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అధికారాన్ని సంపాదించడంపై పెట్టిన శ్రద్ధ దాన్ని నిలబెట్టుకోవడానికి అవసరమైన అంతర్గత సమతుల్యతను సాధించడంపై పెట్టలేదు. ఈ చర్చ నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేవైనా ఉన్నాయా?
తప్పకుండా. ఈ చర్చలో మూడు కీలకమైన అంతర్దృష్టులు ఉన్నాయి. మొదటిది, అవగాహన లేని బలం పతనానికి దారితీస్తోంది. అంటే మన దగ్గర ఎంత శక్తి, తెలివితేటలు, వనరులు ఉన్నా వాటిని ఎందుకు, ఎలా ఉపయోగిస్తున్నామనే స్పష్టత లేకపోతే అది మన నాశనానికే కారణమవుతుంది.
ఇది స్టీరింగ్ మీద పట్టు లేకుండా ఒక ఫెరారీ కారుని వేగంగా నడపడం లాంటిది.
సరిగ్గా. కారు ఎంత ఖరీదైనదైనా ప్రమాదం జరగడం ఖాయం. దేవతల శక్తి వారిని కాపాడలేకపోయింది. ఎందుకంటే దానికి సరైన దిశ లేదు.
ఇది నిజం. తమ బలం తమకే శత్రువుగా మారింది. ఇక రెండవది?
రెండవ అంతర్దృష్టి, అధికారం నిలబడాలంటే వినయం అవసరం. దేవతలు తమ శక్తి పట్ల గర్వంతో ఉండేవారు. ఆ గర్వమే వారిని గుడ్డివారిని చేసింది. మహిషాసురుడితో యుద్ధంలో ఓడిపోయే వరకు తమకు మించిన ఒక మార్గదర్శక శక్తి ఉందని వారు అంగీకరించలేకపోయారు.
అహమడ్డొచ్చిందన్నమాట.
అవును. ఎప్పుడైతే వాళ్ళు తమ పరిమితులను అంగీకరించి తమ అహాన్ని పక్కనపెట్టి శరణాగతి చెందారో అప్పుడే వారికి పరిష్కారం దొరికింది. వినయమంటే బలహీనత కాదు. మనకంటే పెద్దదైన ఒక సూత్రానికి కట్టుబడి ఉండటమే నిజమైన వినయం.
అది లేని అధికారం ఎక్కువ కాలం నిలవదు.
ఇది నాయకత్వానికి కూడా వర్తిస్తుంది. తమకే అన్నీ తెలుసు అని అనుకునే నాయకుల కంటే తమ బృందాన్ని విని తమ పరిమితులను అంగీకరించే నాయకులే ఎక్కువ విజయవంతమవుతారు.
ఖచ్చితంగా.
ఇక మూడవది,
ఇక మూడవ అత్యంత ముఖ్యమైన అంతర్దృష్టి, అత్యున్నతమైన శక్తిరూపం సమతుల్యత.
బ్యాలెన్స్.
అవును, బలం, కరుణ, అధికారం, వినయం, చర్య, ఆలోచన, వీటి మధ్య సమతుల్యత సాధించటమే నిజమైన శక్తి. దేవీతత్వం ఇదే చెబుతోంది. ఆమె కేవలం మహిషాసురుడిని సంహరించే ఉగ్రరూపిణి కాదు, జగత్తును పోషించే ప్రేమస్వరూపిణి కూడా.
రెండు కోణాలు ఉన్నాయి.
ఉన్నాయి. ఆమె విధ్వంసకారిణి, సృష్టికర్త కూడా. ఈ వ్యతిరేక శక్తుల మధ్య సమతుల్యతే ఆమె శక్తికి మూలం. ఈ పాఠాలు మన దైనందిన జీవితంలో తీసుకునే నిర్ణయాలకు, మన సంబంధాలకు, మన నాయకత్వ శైలికి కూడా వర్తిస్తాయి.
నిజమే. మన జీవితంలో కూడా ఈ సమతుల్యత ఎంత ముఖ్యమో రోజూ చూస్తూనే ఉంటాం. పనిలో అధికారం కోసం ఆరోగ్యాన్ని పణంగా పెట్టడం, సంబంధాలలో మనమాటే నెగ్గాలననుకోవడం, ఇవన్నీ సమతుల్యతను కోల్పోవడమే.
మ్మ్.
దేవతల కథ మనందరి కథలాగే అనిపిస్తోంది, ఒక చిన్న స్థాయిలో.
అవును. అంతిమంగా ఈ సమతుల్యతను సాధించగలిగితే మనం కూడా మన చేతిలో ఉన్న కొద్దిపాటి అధికారాన్నైనా విచక్షణతో ఉపయోగించగలుగుతాం. అప్పుడు మన జీవితంలో కూడా సామరస్యం వస్తుంది.
మరి వీటన్నిటినీ అర్థమేంటి? ఈరోజు చర్చ నుండి మనం నేర్చుకున్న కీలకమైన విషయం ఏమిటంటే, నిజమైన శక్తి కేవలం అధికారంలో, బలంలో లేదు.
లేదు.
దానిని నడిపించే వివేకంలో, విచక్షణలో మరియు సమతుల్యతలో ఉంది.
అధికారమనేది ఒక పదునైన కత్తిలాంటిది. దాన్ని పట్టుకునే చేతికి వివేకం లేకపోతే అది పట్టుకున్న వాళ్లనే గాయపలుస్తుంది. దేవతల కథ మనకు చెప్పేది ఇదే.
హ్మ్.
వాళ్ళు అధికారాన్ని పొందారు, కాని దాన్ని నడిపించే మేధస్సును గుర్తించడానికి వారికి చాలా సమయం పట్టింది. ఆ మేధస్సే దేవి. ఆ సమతుల్యతే అసలైన శక్తి.
ఈ చర్చను ముగించే ముందు నన్నొక ఆలోచన వెంటాడుతోంది. మన శ్రోతలు కూడా దేని గురించి ఆలోచిస్తే బాగుంటుంది.
తప్పకుండా.
అధికారాన్ని నడిపించే ఈ మేధస్సు అంటే దేవి తనను తాను ఎప్పుడు బహిర్గతం చేసుకోవాలో మరియు ఎప్పుడో అదృశ్యంగా ఉండిపోవాలో ఎలా నిర్ణయించుకుంటుంది?
ఆ మహిషాసురుడిని వధించడానికి ఆమె ప్రత్యక్షమైంది. కాని మిగతా సమయాల్లో ఆమె ఒక అదృశ్య శక్తిగా, ఒక సూత్రంగానే పనిచేస్తుంది. దీన్ని మన జీవితాలకు అన్వయించుకుంటే మన జీవితంలో కూడా ఎప్పుడు మౌనంగా ఉండి గమనించాలి, ఎప్పుడు ముందుకు వచ్చి చర్య తీసుకోవాలి అనే విచక్షణను మనం ఎలా పెంపొందించుకోవాలి? ఏది సరైన సమయమో మన అంతరాత్మ చెప్పే మాటను ఎలా వినాలి? ఈ ప్రశ్నతో ఈరోజు చర్చను ముగిద్దాం.